కాదు, ప్రకృతి చేసిన నష్టానికి దూరం మనం చేసేట.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సార్ గారు గెలిచినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సార్ గెలిచినప్పుడు సార్ గెలిచిన ఒక సంవత్సరానికి ఐదు ఆరు నెలలకే వర్షాలు ఎక్కువ ప్రభావితంతో అప్పుడు ఇదే టైంలోనే ఇదైతే మళ్ళు ఎక్కువ పడిపోయి ఎక్కువ హానికరం జరగడంతో అప్పుడు మాకు ఇన్పుట్ సబ్సిడీ దాదాపు ముప్పై చిల్లర వరకు పడింది ఎకరాకు,
అట్లా ఎక్కువ నష్టం అయిపోతుంది, ఇబ్బంది. ఎనికి ఎనికి రండి మీరు.
ముప్పై వేలు ఎకరాకు.
ముప్పై వేలు దాకా పడింది ఎకరాకు ఇదే వర్ష ప్రభావంతో. కానీ ఇప్పుడు దాదాపు కూటమి ప్రభుత్వము ఆరు నెలల కాలంగా ఇంతవరకు చర్చలు ఇట్లా ఇది మడి ఇట్లా పడిపోయినదాని కారణంగా ఆఫీసర్లకు తెలియజేయడం కూడా ఆఫీసర్లు ఏ విధంగా పట్టించుకోవడం కారణంగా మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ విషయం తెలుసుకొని మీరంతా వచ్చినందుకు మాకు కొంచెం సంతోషంగా ఉంది.
ఇన్సూరెన్స్ నువ్వే కట్టావా, వాళ్ళు కట్టారా?
ఇన్సూరెన్స్ కట్టాము సార్,
నువ్వెంత నువ్వే కట్టుకున్నావు.
గవర్నమెంట్ కట్టలేదు, కానీ వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పినారు, హామీ ఇచ్చినారు కదా మేము కడతామని.
గవర్నమెంట్ ఇంతవరకు మాకు ఇంతవరకు కడతామని చెప్పారు సార్. ఇంతవరకు మా ఆఫీస్ సచివాలయం లేకపోతేనే మాకు ఏం రాలేదు. ఫైనాన్స్ అధికారం
ఈ పంట చూసేదానికి కూడా ప్రభుత్వం తరఫున ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు.
ఎవరు చెప్పరు సార్, వాలంటీర్ ఉంటే చెప్తాను. ఇప్పుడు ఎవరు చెప్పనుండు, మేము ఆడికి పోతే
మేము పై ఆఫీసర్లకి అయితే మాట్లాడలేదు సార్, సచివాలయంలో
అది సచివాలయంలో ఉంటారు కదా.
లేదంటారు.
చెప్పాము సార్ మేము.
అప్పుడు వాలంటీర్ అంటే చెప్తాను, ఇప్పుడు ఎవరు
వాళ్ళు పని చేస్తున్నాయా?
ఏం లేదు,
చెప్పుకోలేదు.
మూతపడినాయా?
ఆఫీసర్ ఉద్యోగస్తులే ఉంటారు సార్. ఆఫీసర్లు
వాలంటీర్ ఉంటే చెప్తాను.
అంటే మన ప్రభుత్వంలోనే రైతులకు వచ్చి రాజులుగా చూసిండేది.
మన ప్రభుత్వంలో ఏదైనా చెప్పినా కానీ వచ్చి ఏదైనా చేసి చేయడము, సచివాలయం ఆఫీసర్లు సచివాలయం ఉద్యోగస్తులు టైం టు టైం పని చేయడము, వాళ్ళు ఏదైనా కానీ చెప్పిన వెంటనే మాకు వచ్చి తెలియజేయడం, ఏదైనా కానీ ఏదైనా పురుగు మందులు కానీ కానీ.
వర్షం పడి ఇది పడిపోయింది కానీ
పీకినా పర్వాలే, కొంచెం పీకు పీకు పర్వాలే, పీకు కొంచెం కూర్చో కనపడి.
ఉందా?
చాలు ఇంక సరిపోతుంది.
ఎకరా ఇరవై సెంట్లు ఉంది.
దాదాపు ఏడంతా ఆరు ఎకరాలు,
ఎంత ఎంత ఉంది మొత్తం?
ఆరు ఎకరాలు.
ఆరు ఇరవై సెంట్లు ఇది ఉండదు.
ఏది
B B T
ఆరు నెలల బీబీటీనా?
B B T five two zero four రకం, జీరో ఆరు
ఫైవ్ టూ జీరో ఫోర్ ఆరు నెలల
చిన్న భీమేనా? ఈ సన్న భీమేనా?
నెలలు, ఆరు నెలలు సన్న ఆరు నెలలు.
రేపులే మన్నాడు మన జగన్మోహన్ రెడ్డి సార్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈ రైతుల మీద ఆందోళన చేసి పోరుబాటాన్ని స్టార్ట్ చేస్తారు. మీరంతా తప్పకుండా రావాలి. పుట్టపర్తి కలెక్టరేట్ ముట్టడి ఉంది. సబ్జెక్ట్ ఏమంటే మీ కొరకే. ఎప్పుడు రా మా జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చి రైతుకు రాజుగా చూసుకోవాలి. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ధోకా తప్పితే ఏం లేదు. మేనిఫెస్టోలో ఏం చెప్పినారు? ఇరవై వేలు ఇవ్వలే, ఇన్సూరెన్స్ ఇవ్వలే, రబీ పోయింది ఖరీఫ్ వచ్చింది అన్న చెప్తున్నాడు. రబీ పోయింది ఖరీఫ్ వచ్చింది అని. కాబట్టి ఏం వచ్చినా కానీ మనకు రైతులకైతే ఏమి సహాయం అందజేయలే ఈ ప్రభుత్వం. కాబట్టి
ప్రభుత్వంలో ఆఫీసర్లు కూడా మా దగ్గర మేము తెలియజేసినా కూడా రావడం లేదు. ముందు ప్రభుత్వం జనరల్ ప్రభుత్వంలో ఆఫీసర్ మేము తెలియజేయం కానీ, ఇళ్ళ దాకా వచ్చి తెలియజేయడం కానీ, ఏదన్నా వాళ్ళు తెలియజేసి ఇది ఫలాని ఫలాని చేసుకొని పోండి, ఫలాని ఫలాని చేయండి అని చెప్పి ముందుగానే ఆఫీసర్లు మా ఇళ్ళ దాకా వచ్చి చెప్పేవాళ్ళు. ఇప్పుడు మేము ఆఫీసర్ల దాకా పోయి చెప్పినా కూడా వాళ్ళు మా పంటల దాకా వచ్చి ఇంతవరకు చర్చ చేసుకోవడం కారణం.
సరే, ఇది ఫోటోలు పెట్టండి మా తరపు నుంచి కానీ మేము కానీ కలెక్టర్కి ఇచ్చేకి. మీడియా ప్రతినిధులు దయచేసి ఈ వీడియోలు మాకు ఇచ్చేస్తే మేము ప్రింట్లు తీసుకొని రేపులేమన్నాడు కలెక్టరేట్ పోయినప్పుడు ఇదంతా మేము ఇస్తాం.
ఆరు వందల ముప్పై రూపాయలు ఎకరాకి.
కొంచెం కలర్ ప్రింట్ తీసుకోండి. రండి ఇడికే.
రాజారావు ఎప్పుడు వచ్చావు జయరాం? పొద్దున వస్తున్నా. జయరాం.
ఈరోజు ఊర్లోనా? అంటే మీరు హైదరాబాద్ నుంచి వచ్చినారా? పెళ్లి నుండి? లేదు లేదు, నేను హైదరాబాద్ పోయినాను.
ఎక్కడ నుంచి అంతే అంతే ఇంకా
ఆరు నెలలు నాలుగు నెలలు నువ్వు చెప్పినట్టు.
బావా.
ఇట్లా ఇట్లా.
యాదన మళ్ళా.